హలో అందరికీ, నయాగరా జలపాతం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో మీకోసం. ఇక్కడ కనిపిస్తుంది నయాగరా కెనడియన్ సైడ్ ఫాల్స్. ఈ ఫాల్స్ని the horse shoe falls అని అంటారన్నమాట. ఈ ఫాల్స్ ఎత్తొచ్చి నూట అరవై ఏడు అడుగుల ఎత్తు అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందంటే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసాం మేము. ఈ Niagara water falls America state అయిన న్యూయార్క్, కెనడా స్టేట్ అయిన ఓంటారియో, ఈ రెండు రీజియన్ల మధ్య ప్రవహించే నది నయాగరా నది. ఆ నది నుంచి ప్రవహించే జలపాతమే నయాగరా జలపాతం. సమ్మర్లో ఈ నయాగరా జలపాతం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ ప్రవహిస్తున్న ఫాల్స్ చూసి చాలా ఆనందం వేసింది. వరల్డ్ వైడ్ కంపేర్ చేసుకుంటే ఈ నయాగరా జలపాతం చాలా చాలా స్పెషల్ అంట. ఎందుకంటే ఈ నయాగరా జలపాతం ఆ ప్రవహించే స్పీడ్ చాలా చాలా ఎక్కువంట. ఓంటారియో నుంచి seventy five seventy five miles డిస్టెన్స్లో ఉంది. ఇది కొంచెం దూరం నుంచి తీసిన Canada water falls close view. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సరౌండింగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. సమ్మర్లో వెళ్ళాము, వీకెండ్ వెళ్ళినా కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది అమెరికా ఫాల్స్. ఈ ఫాల్స్ని బ్రైడల్ వేల్ ఫాల్స్ అంటాము. అమెరికాలో ప్రవహిస్తున్న ఫాల్స్ బ్రైడల్ వేల్ ఫాల్స్. ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ అమెరికాకి కెనడాకి బార్డర్ అన్నమాట. ఇది ఇక్కడ ఒక బోట్ వస్తుంది కదా, అది అమెరికన్ సైడ్ నుంచి వస్తున్న బోట్. అక్కడ పింక్ కలర్లో వేసుకున్న, రెడ్ ఆర్ పింక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ క్లాత్స్ వేసుకున్న వాళ్ళు అమెరికా నుంచి వస్తున్న వాళ్ళు. ఆ బోట్ రైడ్ అయితే మాత్రము కెనడా ఫాల్స్ దగ్గరకు కూడా తీసుకెళ్ళి రిటర్న్ తీసుకొస్తారు. Around fifty dollars for forty five minutes journey ఉంటుంది ఆ బోట్లో. So forty five dollars to sixty dollars in between charge చేస్తున్నారు. ఈ కెనడా ఫాల్స్ ఎదురుగా ఉన్నది విక్టోరియా ప్యాలెస్ హోటల్. అది ల్యాండ్ మార్క్ అన్నమాట ఈ కెనడా ఫాల్స్కి. చూస్తున్నారు కదా, రెయిన్బో కూడా కనిపిస్తుంది కదా. నేను కంప్లీట్ రెయిన్బో ఇక్కడ మాత్రమే చూసాను. ఇక్కడ మీకు హాఫే కనిపిస్తుంది.
బిహైండ్ the జర్నీకి వెళ్ళామంటే కంప్లీట్ రెయిన్బో ఫెంటాస్టిక్గా కనిపిస్తుంది. చూసారా, ఇది క్లోజ్ వ్యూలో బ్రిడ్జ్ అన్నమాట అమెరికాకి కెనడాకి. ఇక్కడ మేము కపుల్గా వ్లాగ్ తీసుకుంటున్నాము నయాగరా వాటర్ ఫాల్స్. ఈ నయాగరా వాటర్ ఫాల్స్ని నేమ్ చేసి నేమ్ పేరు పెట్టిన వ్యక్తి పేరు వచ్చి బ్రూస్ ట్రిగ్గర్ అని ఇరాకీ శాస్త్రజ్ఞుడు అభిప్రాయం ప్రకారం మాత్రమే. అందట్టు ఇది సెవెంటీన్త్ సెంచరీకి చెందిన ఫ్రెంచ్ మ్యాప్లో కూడా ఈ వాటర్ ఫాల్స్ని చూపించారంట. ఇది కేవలం భావన మాత్రమే, ఎక్కడా ప్రాపర్గా చెప్పట్లేదు. ఈ నయాగరా వాటర్ ఫాల్స్ వర్షం పడే ముందు కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకంగా ఉంది, చాలా బాగుంది. సమ్మర్లో సమ్మర్కి తగినట్లు చాలా బ్యూటిఫుల్గా, వింటర్లో ఆ మంచుకు, సో ఏ సీజన్కి తగినట్టు ఈ నయాగరా వాటర్ ఫాల్స్ అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ జర్నీ బిహైండ్ the falls. ఈ జర్నీ బిహైండ్ the ఫాల్స్కి మేము అడ్వెంచర్ ప్లస్ అనే పాస్ తీసుకున్నాము. పర్ పర్సన్ అడల్ట్ అయితే one nought eight Canadian dollars plus tax అన్నమాట. చాలా దగ్గర నుంచి ఆ వేవ్స్ అంతా కనిపిస్తాయి బిహైండ్ the falls. ఇక్కడ ఎల్లో కలర్ కవర్స్ ఇచ్చున్నారు కదా, వాళ్ళే ఇచ్చున్నారు. మీరు గమనించారా? కంప్లీట్ రెయిన్బో ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇది బ్యూటిఫుల్గా ఉంది కదా, చూడండి రెయిన్బో కూడా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది బిహైండ్ the falls. ఆ pass per person one nought eight dollars plus tax. చిల్డ్రన్స్కి అయితే ఎయిటీ డాలర్స్ ప్లస్ ట్యాక్స్ అన్నమాట. ఈ విధంగా behind the falls beautiful look మీకోసం. ఈ నయాగరా జలపాతము లేత ఆకుపచ్చ రంగులో భూమిని కోసుకుంటూ ప్రవహిస్తుంది. ఈ జలపాతంలో జలాలు ఒక్క నిమిషానికి అరవై టన్నుల ఉప్పు కరిగి రాతి పిండిగా చేసుకొని ఈ నదులకి పడేస్తుందంట. అదన్నమాట. ఓ my God, ఇంత ఫోర్స్గా ఈ వాటర్ ఫ్లో ఉండడం వల్ల ఇంకా రాబోయే ఐదు వందల ఆర్ యాభై వేల సంవత్సరాల తర్వాత ఈ సరస్సు ఉనికిని కూడా కోల్పోతుందని కూడా సైంటిస్టులు అంచనాలు వేస్తున్నారంట.
ఆ ఫ్లోకి అక్కడ నిలబడి అస్సలు బేర్ చేయలేకపోయాము. సమ్మర్ కాబట్టి ఆ జల్లులు పడుతూ చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది. Beautiful experience. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా బోటు, అది బ్లూ కలర్లో కూడా వేసుకొని వచ్చున్నారు కదా, వాళ్ళు కూడా అమెరికన్ సైడ్ వాళ్ళు అన్నమాట. టొరంటో నుంచి అయితే మాత్రం టూ అవర్స్ ఆఫ్ జర్నీ, రెండు గంటల టైం పడుతుంది నయాగరాని రీచ్ అవ్వడానికి. సో ట్రైన్లు, ఓన్ వెహికల్స్, బస్సులు, డైరెక్ట్ బస్సులు కూడా ఉన్నాయి. ఈ నయాగరా వాటర్ ఫాల్స్ వరల్డ్లోనే టాప్ త్రీ థర్డ్ పొజిషన్లో ఉంది. బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్లో ఈ నయాగరా వాటర్ ఫాల్స్ నెంబర్ త్రీ ప్లేస్లో ఉందన్నమాట. ఇది behind the journey Niagara water falls. మాకు ఇక్కడ ట్యాగులు కూడా ఇచ్చున్నారు, ఐడి కార్డులు, ఐడి కార్డ్స్ ఇచ్చున్నారు. సో వాటిని యూస్ చేసుకొని వెళ్ళాం. ఇక్కడి నుంచి నెక్స్ట్ టన్నల్. నయాగరా వాటర్ ఫాల్స్లో టన్నల్ దగ్గరకు వచ్చాం మనము. ఈ సొరంగ మార్గము నయాగరా జలపాతం భూగర్భం లోపలికి వన్ ఎయిటీ ఫీట్ లోపలికి ఈ విధంగా నిర్మించున్నారంట. దీని పొడవు వచ్చేసి రెండు వేల రెండు వందల అడుగుల పొడవు, నూట ఎనభై అడుగుల లోతుకి ఈ విధంగా సొరంగ మార్గం ద్వారా గుండా వాళ్ళు పవర్ పవర్ జనరేట్ చేయడానికి యూస్ చేస్తున్నారంట. అదే నేను అక్కడ మీకు చెప్తున్నాను. ఎంత వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్, చాలా చాలా బాగుంది. ఇక్కడి నుంచి మరొక వ్యూ ఉంటుంది. సో మాతో పాటుగా కొంతమంది అలాగా టన్నల్లోకి వస్తున్నారు. మీకు ఆల్రెడీ వాళ్ళని చూపించాను. ఇప్పుడు ఎంటర్ అవబోతున్నాం మనము. ఇది చాలా క్లోజ్ వ్యూ అన్నమాట, నయాగరా వాటర్ ఫాల్స్ టన్నల్ ఇది. ఇక్కడ ఈ కవర్స్ అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ ఇక్కడ మాత్రం చాలా చాలా ఫోర్స్గా ఉన్నాయి వాటరు, అస్సలు ఆ ఫోర్స్కి తట్టుకొని కావటం లేదు, అంత ఫోర్స్ ఉంది ఇక్కడ. ఇది చాలా wonderful experience. Next power station, Niagara water falls power station. Niagara water falls నుంచి పవర్ స్టేషన్కి వెళ్ళడానికి ఈ విధంగా మధ్యలో ఇలాగంతా కనిపిస్తున్నాయి. సో వీటన్నింటినీ దాటుకొని మనం పవర్ స్టేషన్కి వెళ్ళాలి. పవర్ స్టేషన్కి వెళ్తున్నప్పుడు మధ్యలో ఈ విధంగా ఓ వండర్ఫుల్ వ్యూ కనిపించింది. మీకోసం చూసేయండి.
ఈ Niagara water falls power produce చేస్తుందంట. కెనడాకి అమెరికాకి ఈ వాటర్ను యూస్ చేసుకొని కొన్ని వేల టన్నుల వాటర్ని యూస్ చేసుకొని హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ని యుఎస్కి కెనడాకి ఈ రెండు కంట్రీలకి జనరేట్ చేసి ప్రొడ్యూస్ చేస్తుందంట. ఇక్కడ ఎలా నయాగరా వాటర్ ఫాల్స్ నుంచి పవర్ జనరేట్ చేస్తున్నారో అక్కడ చూపిస్తున్నారు. చిన్నపిల్లలు అందరూ ఉంటాం కదా, మాకందరికీ డెమో క్లాసెస్ లాగా ఇస్తున్నారు. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. పవర్ స్టేషన్ లోపల ఇన్సైడ్ వెళ్ళినామంటే ఈ విధంగా టన్నల్స్ ఎలా ఉన్నాయి, టన్నల్స్ వాళ్ళు ఎట్లా యూస్ చేస్తున్నారు అని చూపిస్తున్నారు. అండ్ డిన్నర్ టైం. ఇది విక్టోరియా, ఈ hotel Queen Victoria hotel. Hotel view నుంచి అక్కడ కనిపిస్తుంది Niagara water falls view night time. So మేము అక్కడ డిన్నర్ చేసింది. ఆఫ్టర్ డిన్నర్ అక్కడ దగ్గరలో మేము టూ డేస్ స్టే చేసాము. ఆ హోటల్, మేమున్న హోటల్ చూపిస్తున్నాను. Per day one sixty to one seventy dollars in between తీసు చార్జ్ చేశారు. ఆ విధంగా two beds, dining area, T V చూపిస్తున్నాను కదా. అదేవిధంగా బ్లడ్ ల్యాంప్, ఈ విధంగా టూ బెడ్స్,
బ్లడ్ ల్యాంప్.
ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్, మన లగేజ్ పెట్టుకోవడానికి చి బుడ్డి ఫ్రిడ్జ్ ఒకటి అండ్ మైక్రోవేవ్ కూడా ఇచ్చున్నారు. ఇది వాష్రూమ్. వాష్రూమ్ కూడా నీట్గానే ఉంది. మేము రెడీ అయ్యాం కాబట్టి ఆ విధంగా ఉంది. ఇది ఓవరాల్గా హోటల్ వ్యూ. ఇది first day. Second day water falls. ఇది closed view Niagara water falls. Around one to two meters, ఒకటి రెండు మీటర్ల దూరం నుంచి Niagara water falls Canadian view ఈ విధంగా ఉంది. ఆ పరవళ్ళు తొక్కుతుంటే దగ్గరగా వెళ్ళి చూస్తే ఒక్కసారి భయం వేసింది. అట్ the same time చాలా చాలా బ్యూటిఫుల్గా కూడా అనిపించింది. చూడండి, బ్లూగా గ్రీన్గా మిక్స్డ్ కలర్స్ ఉంది. సో ఇది in between U S and Canada water falls second day. Second day around ఇది ten o'clock ten thirty morning అనుకుంటాను. ఆ టైంలో వర్షం ఏం పడలేదు.
నయాగరా వాటర్ ఫాల్స్ ఫ్లో వల్ల ఆ విధంగా జల్లులు మా మీద పడుతున్నాయి. సో సమ్మర్ కాబట్టి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అంటే ఆ విధంగా పడడం కూడా సూపర్ ఉన్నాయి. సరౌండింగ్స్ కూడా చూపిస్తున్నాం చూడండి. ఇటు సైడ్ పెద్దగా ఎక్కువ ఎక్కువ మంది కూడా లేదు, బాగుంది. గజిబిజిగా లేకుండా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న టవరు స్కైలాన్ టవర్, కింద ఉన్నది విక్టోరియా, ఇది క్వీన్ విక్టోరియా హోటల్, ఇది ఐకానిక్ ప్లేస్. సో ఇదన్నమాట second day Niagara water falls view. లోపలికి Niagara water falls welcome centre ఉంది. Welcome centre నుంచి లోపలికి వచ్చినట్లయితే ఇది షాపింగ్ స్ట్రీట్ అన్నమాట. షాపింగ్ మాల్లో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ తీసుకునడానికి అవైలబుల్గా పెట్టున్నారు. సో షాపింగ్ మాల్ ఒక్కసారి చూడండి. ఈ విధంగా ఎవరెవరికి ఏమేమి కావాలో గుర్తుగా తీసుకోవడానికి అలాగ ఉంటాయి కదా. మనం ఎక్కడికన్నా మంచి ప్లేస్కి వెళ్ళామంటే అక్కడ ఏదో ఒకటి మనం గుర్తుగా తీసుకొస్తాం కదా. నాకు కూడా అలవాటు ఉంది. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో ఇది ఆ షాపింగ్ మాల్. మళ్ళీ ఒక్కసారి ఓవర్ వ్యూ మీకోసం. ఈ విధంగా షాపింగ్ మాల్ చూసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. రకరకాల బ్రెడ్లు ఉంటాయి ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రెడ్లు, శాండ్విచ్లు. సో మేము ఏం కొనుక్కోవాలన్నది కన్ఫ్యూజింగ్ మోడ్లో ఉన్నాం. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్కి టూ టైప్స్ ఆఫ్, ఒకటి శాండ్విచ్ ఒకటి శాండ్విచ్ మరొకటి cinnamon roll. So water bottle thirty dollars పడింది, థర్టీ కెనడియన్ డాలర్స్ ఈ రెండు అన్నమాట బ్రేక్ఫాస్ట్ కోసం. ఇది మా breakfast time around ten o'clock. Cinnamon roll taste చేస్తున్నాడు, చాలా బాగుండింది. నాకు కూడా చాలా చాలా నచ్చింది. అందులో వెజిటేబుల్స్ బాగా గ్రైండ్ చేసి పెట్టేసున్నారు. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. బ్రెడ్ మధ్యలో ఆ విధంగా పెట్టేసున్నారు. చాలా చాలా టేస్టీగా ఉండింది. సో అది మా బ్రేక్ఫాస్ట్ టైం. బ్రేక్ఫాస్ట్ ముగించుకున్న తర్వాత మేము అడ్వెంచర్ పాస్ తీసుకున్నామని చెప్పాం కదా, వాటికి వాటర్ వాక్వే ఇలాంటి వాటికి అపాయింట్మెంట్స్ ఫిక్స్ చేసేస్తున్నారు. మేము ఆ టైంకు ఖచ్చితంగా అక్కడ ఉండి వెళ్తేనే అలో చేస్తారన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నది ఇంక్లైన్ రైల్వే వ్యూ. ఇక్కడ చిన్న చిన్న పట్టాల్లాగా పైకి ఉన్నాయి కదా, ఇవి ఇంక్లైన్ రైల్వే వే. నయాగరా వాటర్ ఫాల్స్ని ఈ ప్లేస్ నుంచి ఆ ట్రైన్స్ లాగా చిన్న కేబుల్ కార్ లాగా ఉన్నాయి. ట్రైన్స్ అంటే మరీ అంత పెద్దగా ఏం లేవు, జస్ట్ కేబుల్ కార్ లాగా ఉంది. వాటిని యూస్ చేసుకొని పైకి వెళ్ళినామంటే అక్కడ నయాగరా అట్రాక్షన్స్ అని పెట్టున్నారు. ఆ బోర్డు ద్వారా గుండా వెళ్ళామంటే అక్కడ వండర్ఫుల్ వ్యూ ఒకటి కనిపిస్తుంది. సో ఆ వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాము. Around ten to twelve people అక్కడ గ్యాదర్ అవ్వాలని చెప్పారు, అందుకోసమే వెయిటింగ్ అన్నమాట. సో ఒకటి పైకి వెళ్తుంది, ఒకటి కిందికి వస్తుంది కేబుల్ కారు. మేము అక్కడ అపాయింట్మెంట్ తీసేసుకొని వెయిట్ చేస్తున్నాం పైకి వెళ్ళడానికి. ఇవి అంతా ఇంక్లూడింగే కాబట్టి, పాస్ తీసుకున్నాం కాబట్టి ఇంక్లూడింగే, లేకపోతే ఒక్కొక్క అడ్వెంచర్ చేయడానికి కాస్ట్ చాలా ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. ఇది around per person six dollars అనుకుంటాను, సపరేట్గా అయితే సిక్స్ డాలర్స్ పడుతుంది. సో ఇది ఇంక్లైన్ రైల్వే వే వ్యూ అన్నమాట. ఇప్పుడు మేము అందులోకి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత కేబుల్ కార్ లోపల ఈ విధంగా ఉంది. అక్కడి నుంచి నయాగరా వాటర్ ఫాల్స్ వ్యూ మీకోసం చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేసేసేయండి. మేము కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇది అరౌండ్ ఈ ఇంక్లైన్ రైల్వే వే దరిదాపుల్లో ఒక వంద అడుగుల ఎత్తు నుంచి ఈ నయాగరా ఫాల్స్ చూపిస్తున్నారు. Around ninety seven to hundred in between feet ఎత్తు నుంచి నయాగరా ఫాల్స్ వ్యూ చూడ్డానికి పెట్టారు. మనం కింద నుంచి పైకి రావడానికి around six to eight minutes of time పడుతుంది. రెండు పాత్రలు చూసాం కదా, ఒకటి వెళ్తూ ఒకటి వస్తూ. So around eight to ten minutes of time పడుతుంది. ఇది కేబుల్ కార్ యూస్ చేసుకుని పైకి వెళ్ళిన వ్యూ. నాకు ఇక్కడ స్పెసిఫిక్గా ఒక మూవీ చెప్పాలనుంది. నువ్వు నాకు నచ్చావు మూవీ ఉంది కదా, ఆ మూవీలో సేమ్ ఇదే వ్యూ చూపించారు. సో నాకు అక్కడికి వెళ్ళ వెళ్ళంగానే ఆ వీడియో నాకు బాగా గుర్తొచ్చింది. అందుకని నా హీరోని నేను అదే విధంగా ఒక వ్లాగ్ తీశాను. సో ఈ వ్యూ కూడా చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది Incline railway. Next walk water way. ఇది వైట్ వాటర్ వాక్వే. ఇక్కడ చూసామంటే అస్సలు నాకు ఇక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ వేవ్స్ చాలా చాలా దగ్గర నుంచి నయగర నది నుంచి అట్లా ఒక టూ కిలోమీటర్స్ వాక్ చేయడానికి వుడ్డుతో ఆ విధంగా చెక్కలతో ప్రాపర్గా వాక్వే రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా around forty dollars per person charge చేశారు. ఇవంతా ఇంక్లూడింగ్ అడ్వెంచర్ పాస్ తీసుకున్నామంటే ఇవంతా ఇంక్లూడ్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ అంటే నడుస్తూ ఆ నయాగరా వాటర్ ఫాల్స్ నది, ఆ నది ఆ పరవళ్ళు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ రెయిన్బో వ్యూ కూడా ఉంది. ఎంత ఫెంటాస్టిక్గా ఉన్నిందంటే అస్సలు మాటల్లో చెప్పలేం. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు కూడా చూస్తున్నారు కదా. నేను ఫైనల్గా గ్రీన్ వాటర్ చూసేసాను అన్నమాట. ఈ వైట్ వాటర్ వాక్వే కూడా సపరేట్గా టైం ఉన్నాయి. అపాయింట్మెంట్స్ తీసుకొని వెళ్ళాలి. మనం ఎటు ఏ టైంలో పడితే ఆ టైంలో ఆ విధంగా అలో చేయట్లేదు. పర్టికులర్ టైము వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. Five thirty last, five thirty evening, everyday evening five thirty ఈ వాటర్ వాక్వేకి లాస్ట్ అని చెప్తున్నారు. అపాయింట్మెంట్ మనకి ఏ టైంకి ఇచ్చారో ఆ టైం లోపల ఖచ్చితంగా వెళ్ళాలి. ఈవెన్ ట్వంటీ మినిట్స్ ఆ ఆ ప్రాంతంలో దగ్గర వెళ్ళినా పర్వాలేదు, కానీ వన్ అవర్ టూ అవర్స్ ముందు వెళ్ళినా కూడా వాళ్ళు అలో చేయట్లేదు. సో ఈ వైట్ వాటర్ వాక్వేకి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా అపాయింట్మెంట్ చూసుకోవాలి. మనకు అక్కడ welcome centres ఉన్నాయి కదా, అక్కడే వాళ్ళు ప్రాపర్గా చెప్పేస్తారు, టైం కూడా డిస్ప్లే చేస్తారు, మనం చూసుకొని వెళ్ళిపోవడమే. ఇది వైట్ వాటర్ వాక్వే. అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ అట్లా వచ్చామంటే ఇంకొక ప్లేస్ ఉంది, ఇంకా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఒక five to ten minutes of time ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తున్నాం. అక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, సో ఆ బ్రిడ్జ్ వ్యూ అది మనం స్టార్టింగ్లో ఉన్న పాయింట్ వెళ్ళినది. ఇప్పుడు కాస్త ముందుకు వచ్చాం. ఈ వైట్ వాటర్ వాక్వే, ఈ నయగర నది ఈ విధంగా ఇక్కడ ప్రవహిస్తోందని ఈ వాటర్ వాక్వే ఏర్పాటు చేశారన్నమాట. వుడ్తో అక్కడక్కడ ఈ సీనరీస్ని క్యాప్చర్ చేయడానికి, అందరినీ అట్రాక్ట్ చేయడానికి ఈ వైట్ వాటర్ వాక్వేలో అక్కడక్కడ ఈ విధంగా బ్యూటిఫుల్గా అరేంజ్ చేస్తున్నారు. చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఆ వైట్ వాటర్ వాక్వే చూసుకున్న తర్వాత లంచ్ టైం.
లంచ్కి veg burger, aloo finger chips, ఇంకొకటి fish and aloo finger chips. ఇది around forty to forty five dollars in between charge చేశారు ఈ రెండింటికి. ఆఫ్టర్నూన్ లంచ్ ఇదే మాకు. బ్రెడ్ ముక్కలతో బతికేసాం రెండు రోజులు. చాలా టేస్టీగా ఉండింది కూడా. ఆ ఫుడ్ తిన్న తర్వాత తర్వాత అడ్వెంచర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. లంచ్ తర్వాత తిరిగి మరో అడ్వెంచర్ చేయడానికి వెళ్ళాము. మరొక్కసారి నయాగరా వాటర్ ఫాల్స్ను చూసేసుకొని వెళ్దామని అక్కడే ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసుకుంటూ ఒక five to ten minutes of time అక్కడ స్పెండ్ చేసాం. మళ్ళీ తిరిగి రావాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మేము ఇంకా ఒక త్రీ ఫోర్ అడ్వెంచర్స్ పెండింగ్ ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ కవర్ చేయాలి కాబట్టి ఇది ఆ ట్రిప్కి నయాగరా వాటర్ ఫాల్స్ ఫైనల్గా ఒక్కసారి చూసేసుకొని ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంకా బటర్ఫ్లై పార్కు, వాటర్ పోల్ ఈ రెండు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం వెంటనే బటర్ఫ్లై పార్క్. ఇక్కడ అడ్వెంచర్ పాస్ తీసుకో తీసుకుంటే యూస్ ఏంటంటే వీగో అనే బస్సులు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి వరకైనా ఫ్రీ. కంప్లీట్గా మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్రాక్షన్స్ ఉన్నాయి కనుక ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్రాక్షన్స్ ఇంకా రెండు హిస్టారికల్ ప్లేసులు కూడా మనం త్రూ ఆ బస్సుల్లో ఎక్కడైనా ఏ టైంకైనా ఎక్కొచ్చు, దిగవచ్చు. కాకపోతే సౌత్ టై సౌత్ వేకి మాత్రము సిక్స్ ఓ క్లాక్ లోపల మాత్రమే అలౌ చేస్తున్నారు. ఈ బటర్ఫ్లై పార్క్ కూడా సిక్స్ ఓ క్లాక్ వరకే ఆ బస్సు ఉంది, ఆ తర్వాత బస్సులు అయితే లేవు. సో ఈ బటర్ఫ్లై పార్క్లో around two thousand types of butterflies ఉన్నాయంట. మేం ఒక thirty five to forty types of butterflies మాత్రం చూడగలిగాము. Around thirty thirty five minutes of time తీసుకున్నాము. ఎందుకంటే మాకు ఫైవ్ థర్టీకి ఓవల్ పూల్ వాటర్ కార్లో ఒక అడ్వెంచర్ ఉంది, అది చాలా చాలా బాగుంటుందని చెప్పారు. సో అది ఫైవ్ థర్టీకి మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు కనుక మేము తొందరగా అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఈ బటర్ఫ్లై పార్క్ని తొందర తొందరగా చూసేసుకొని వెళ్ళాం. Around thirty thirty five types ఏమో వేరే వేరే ప్రాంతాల నుంచి వాళ్ళు ఈ బటర్ఫ్లైస్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి కాపాడుకుంటున్నారంట అని వాళ్ళు చెప్పారు అక్కడ వాళ్ళు. అక్కడి నుంచి నేను చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను బటర్ఫ్లై సాంగ్ పాడుకుంటూ, బటర్ఫ్లై బటర్ఫ్లై అన్నట్టు నేను చక్క నేను ఆ బటర్ఫ్లై పార్క్లో మరో బటర్ఫ్లై లాగా మింగిల్ అయిపోయి ఎంజాయ్ చేసామన్నమాట. చిన్నపిల్లలకి చాలా చాలా ఎంజాయ్ చేయగలిగే పార్క్ ఇది, బటర్ఫ్లై పార్క్. నా ఇది one of the most beautiful attractions అని చెప్పొచ్చు. ఇది వర్ల్పూల్ జంక్షన్, యుఎస్కి కెనడాకి మధ్యలో ఈ వాటర్ ఫాల్స్ దగ్గర ఇక్కడ జంక్షన్ అది యుఎస్కి అమెరికాకు మధ్యలో. ప్రాపర్ వీసా ఉంటే కానీ ఈ ఏరో కార్లో అటుపక్కకి అలో లేదు మాకు. మాకు అక్కడ దాకా తీసుకెళ్ళి జస్ట్ తీసుకొచ్చేసారు అంతే. ఇది ఏరో కార్ ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇది ఏరో కార్ అన్నమాట. ఇది around sixty dollars per person, సపరేట్గా అయితే సిక్స్టీ డాలర్స్ తీసుకున్నారు అమౌంటు. ఇవన్నీ మాకు అడ్వెంచర్ పాస్లో ఇంక్లూడ్ అన్నమాట. ఇది ఏరో కారు చాలా దగ్గర నుంచి, ఇది అరౌండ్ టూ హండ్రెడ్ ఫీట్ నుంచి, రెండు వందల అడుగుల ఎత్తు నుంచి ఆ ఏరో కార్ నుంచి తీసిన వ్యూస్ ఇవి. చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అట్ the same time చాలా భయంగా కూడా అనిపించింది. ఏరో కార్ ఇట్లా వాలుకొని వెళ్ళింది, ముందుకు ఎక్కడ స్కిడ్ అవుతుందో ఏమో అన్నట్లు. ఇక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇక్కడ ఆ వేవ్స్ ఎలా వస్తున్నాయి, ఆ వైట్ వాటర్ పూల్స్ పూల్ లాగా ఎట్లా ఉన్నాయి అన్నీ వాళ్ళు డెమో క్లాసెస్ లాగా ఇస్తున్నారు. వాటిని వాళ్ళు చెప్తుంది వింటూ ఆ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది అయితే చాలా చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఫెంటాస్టిక్ అట్రాక్షన్ నయాగరాలో ఇది ఒకటి టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఇది ఉంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇది మిస్ కాకండి. ఇది వైట్ వాటర్ వాక్వే. ఈ రెండు చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ నయాగరా మాత్రమే ఎక్స్ప్లోర్ చేసి వచ్చేస్తాము అంటే ఏమీ అవసరం లేదు, వేరే ఏం టికెట్స్ తీసుకోవాల్సిన అవసరం అవసరం లేదు, పాసులు తీసుకోవాల్సిన అవసరం లేదు. అడ్వెంచర్స్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం సపరేట్ సపరేట్గా తీసుకున్నారంటే around three hundred to three fifty dollars పడుతుంది. Around ten ten types of adventures experience చేయడానికి. ఫైనల్గా మరొక్కసారి మీకు ఈ కెనడా వా Canadian side, American side water ఫాల్స్ని మరొక్కసారి చూపిస్తున్నాను. ఈ వా ఈ ఎక్స్పీరియన్స్ మేము చాలా బ్యూటిఫుల్గా అసలు మెమరబుల్, మా లైఫ్లో one of the most memora memorable moments. Please like, share and subscribe to our channel. Keep smiling. Bye.